నమస్తే అండి. నా పేరు డాక్టర్ సంధ్య. మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే హోమియోపతి మెడిసిన్స్ తీసుకుంటున్నప్పుడు ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి, అదేవిధంగా మనకి ఈ మెడిసిన్స్ అనేవి ఎలా స్టోర్ చేసుకోవాలనేది కూడా నేను మీకు డీటెయిల్గా చెప్తాను. పర్టికులర్గా మనకి హోమియో మెడిసిన్స్ తీసుకుంటున్నప్పుడు ఏంటంటే చాలామంది మనకి డౌట్ ఉంటుంది. అంటే మనకి పథ్యం చేయాలి, హీట్ చేస్తుంది అనేది ఒక డౌట్ ఉంటూ ఉంటుంది. సహజంగా ఇప్పుడు ఇస్తున్న హోమియోపతి మెడిసిన్స్కి ఏంటంటే ఎటువంటి హీట్ కూడా మనకి చేయదండి. అండ్ అదేవిధంగా పథ్యం అంటే ఎక్కువ శాతం మనకి మందుకి అయితే ఎటువంటి పథ్యం ఉండదు. అది హోమియో మందుకి ఇది పథ్యం అనేది అయితే ఖచ్చితంగా ఉండదు. కానీ ఏంటంటే వ్యాధికి పథ్యం ఉంటుంది. వ్యాధి మనకి ఇప్పుడు మీరు ఒక స్కిన్ అలర్జీ తోటి సఫర్ అవుతున్నారు, మేము హోమియో మెడిసిన్ ఇస్తాం. సో ఆ మందుకి ఎటువంటి పథ్యం ఉండదు. కానీ మీ వ్యాధికి పర్టికులర్గా స్కిన్ అలర్జీస్కి ఏంటంటే మనకి ఎక్కువ పులుపు తీసుకుంటే మనకి మాడు పట్టదు అండ్ తొందరగా హీల్ అవ్వదు అనమాట. సో మనం అటువంటి టైంలో ఏంటంటే స్కిన్ అలర్జీస్కి మనం వాడుతున్నప్పుడు సోర్ ఫుడ్స్ని అవాయిడ్ చేసుకోవాలి. కానీ అవి అది అనేది ఏంటంటే వ్యాధికి పథ్యం తప్ప మనకి హోమియోపతి మందుకి పథ్యం కాదు. మీరు అలాగే స్కిన్ అలర్జీస్ ఉన్నప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతున్నా లేకపోతే ఆయుర్వేదిక్ వాడుతున్నా ఖచ్చితంగా పులుపు అనేది పథ్యం పెట్టుకోవాలి. అండ్ మనకి హోమియోపతితోనే ఏమీ కాదనమాట. సో మీరు హోమియోపతి మందుకి ఎటువంటి పథ్యం ఉండదండి, దాదాపు అసలు ఉండదు వ్యాధికి తప్ప. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు మనకి లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. మనకి స్టోన్స్ కానివ్వండి, లేకపోతే పీసీఓస్ అని. సో వీటన్నిటికీ ఏంటంటే ఒక స్పెసిఫిక్ డైట్ ఉంటుంది. మనకి కొన్ని అవాయిడ్ చేసుకోవాల్సినవి కొన్ని ఉంటాయి, ఇంక్లూడ్ చేసుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. సో ఆ రకంగా తప్ప హోమియోపతి మందుకి దాదాపు పథ్యం ఉండదు. అండ్ ఎప్పుడైనా బ్యాలెన్స్డ్ డైట్ అనేది మనం చూసుకోవాలి. అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫుడ్స్ అనేవి అవసరం పడతాయి. సో బ్యాలెన్స్డ్ ఫుడ్స్ ఉండాలి. ఎప్పుడు కూడా వైటమిన్స్ అనేవి మనం తీసుకుంటూ ఉండాలి. అండ్ పర్టికులర్గా ఎంత మనం ఫుడ్స్ తీసుకున్నా మినరల్ డెఫిషియన్సీస్ అనేవి చాలా ఉంటూ ఉంటాయి. సో వాటికి తగ్గ ఫుడ్స్ ఎప్పుడు కూడా రెగ్యులర్ ఇంటేక్లో మనం కాంపెన్సేట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ పర్టికులర్గా ఏదైనా సమస్య వస్తే దానికి తగ్గ ఫుడ్స్ అనేవి మనం అవాయిడ్ చేసుకోవాల్సి వస్తుంది. అది మనకి ఒక్కోసారి స్టోన్స్ ఉన్నప్పుడు కాల్షియం ఫుడ్స్ అవాయిడ్ చేసుకోవడం, లేకపోతే పీసీఓస్ ఉన్నప్పుడు హై ఫ్యాట్ ఫుడ్స్ కానీ, కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు మనం ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ కానీ, ఇటువంటివి ఏంటంటే సహజంగా అవాయిడ్ చేసుకోవాలి. అండ్ దాంతోపాటు ఏంటంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఎప్పుడు కూడా మినిమల్ వాకింగ్ కానీ, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా మనకి బాడీకి ఏంటంటే ఒక సర్క్యులేషన్ అనేది మనకి కరెక్ట్ ఫ్లోలో ఉండేలాగా ఎక్సర్సైజెస్ చేసుకోవాలి. ఆహారం ఏంటంటే మీకు కరెక్ట్గా మనకి అన్నీ అంది అబ్జార్ప్షన్ అయ్యేలాగా మీరు తీసుకునే ఆహారం హెల్ప్ చేస్తుంది. సో ఎప్పుడైనా హోమియోపతి మెడిసిన్ మీరు వాడదలుచుకుంటే మందులకి ఎటువంటి పథ్యం అనేది ఉండదు. మీ వ్యాధులకే తప్ప మందులకి ఎటువంటి పథ్యం అనేది ఉండదు. అండ్ ఆహార నియమాలంటే నేను చెప్పినట్టుగా మంచి రెగ్యులర్గా చక్కటి ఆహారము అండ్ మంచిగా ఎక్సర్సైజెస్ అవి చేసుకుంటూ వాటర్ ఇంటేక్ చేసుకుంటూ మీ వ్యాధికి తగ్గట్టుగా కొన్ని ఇంక్లూడ్ చేసుకోండి.
మనకి కొన్ని మానేసేసేయండి. సో అది మనకి ఉంటుంది. అండ్ ఈ హీట్ అనేది కూడా ఏమీ ఉండదండి. జనరల్గా అడుగుతూ ఉంటారు, అది కూడా ఒక క్వశ్చన్ అనమాట, వేడి చేస్తుంది అని. అటువంటిది కూడా ఖచ్చితంగా ఏమీ ఉండదు. అది మనకి వాటర్ ఇంటేక్ కొంచెం పెంచడం అనేది సరిపోతూ ఉంటుంది. హీట్ అనేది కూడా అసలు ఎటువంటిది ఉండదు. అండ్ చాలా అడుగుతూ ఉంటారు, అంటే ఈ మెడిసిన్స్ మనం ఫుడ్ అయిన హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకోవడం అండ్ లేకపోతే ఒక చెయ్యి తగలకుండా తీసుకోవడం ఇట్లా చాలా అంటూ ఉంటారు. అటువంటివి కూడా లేదు. మీకు ఇప్పుడు అన్ని కూడా ప్యాకెడ్గా వస్తాయి మెడిసిన్స్. సో మీరు అది ఒక టాబ్లెట్ లాగా చక్కగా వేసుకోవచ్చు. అండ్ పిల్స్ అయినా సరే మీరు మనకి చెయ్యి తగిలిన ఎటువంటి దానిలో ఉండే పవర్ ఏమీ మీకు తగ్గదు అది. సో మీరు చక్కగా మెడిసిన్ అనేది తీసుకోవచ్చు. ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీరు తీసుకోవచ్చు. లేదంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ వేసుకున్న తర్వాత కూడా మీరు చాలా మంది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత తీసుకోవచ్చు. అంటే ఎక్కువ మనకి over spicy foods, meat foods ఎక్కువ తిన్నప్పుడు ఏంటంటే వీటి టైం ఒక పది నిమిషాల తర్వాత తీసుకుంటే మీకు మెడిసిన్ యాక్షన్ చక్కగా ఉంటుంది అనమాట. నేను నార్మల్ వెజిటేరియన్ ఫుడ్స్ అయితే after two or three minutes తర్వాత తీసుకోవచ్చు. అండ్ తిన్న వెంటనే తీసుకున్న వెంటనే కూడా వాటర్ తాగొచ్చు. అట్లా ఎటువంటి నియమాలు లేవు. చక్కగా మీరు రొటీన్లో మీరు ఎలా అయితే ఉంటారో అలాగే ఉంటూ మెడిసిన్ అనేది తీసుకుంటే సరిపోతుంది. అండ్ హోమియోపతి మెడిసిన్స్ స్టోరేజ్ ఏంటంటే ఎక్కువ మనం ఒక నార్మల్గా టెంపరేచర్లో, అంటే నార్మల్ టెంపరేచర్, ఎక్కువ హై టెంపరేచర్ కాదు, అలానే కూలింగ్ కూడా కాదు. నార్మల్గా మనం ఇంట్లో ఒక షెల్ఫ్ ఉందనుకుంటే ఒక షెల్ఫ్లో మనం పెట్టేస్తే చాలు, అది అంతే తప్ప మనం ఎక్కువ ఫ్రీజర్స్లో కానీ లేకపోతే మనం బయట ఎండకి అలా పెట్టడం కూడా కరెక్ట్ కాదు. నార్మల్గా మనం ఉండే చోట పెట్టుకుంటే చాలు. అండ్ ఎక్కువ ఏంటంటే ఇవి ఓపెన్గా అంటే మనం పిల్స్ కానీ లేకపోతే టాబ్లెట్స్ కానీ తీసినాక వెంటనే మళ్ళీ వాటిని సీల్ చేసేసుకోవాలి. ఓపెన్గా ఎక్కువసేపు ఉండడం వల్ల ఏంటంటే కొంచెం పవర్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో మనం ఏంటంటే తీసుకోవడం మళ్ళీ చక్కగా వేసుకొని సీల్ చేస్తే వాటిలోని పవర్ అనేది ఇయర్స్ బై ఇయర్స్ తర్వాత కూడా మీకు ఎక్కడికి పోదు. అండ్ సో అదండి మనకి స్టోరేజ్ విధానం. అండ్ హోమియోపతి డైట్ ఎలా ఆహార నియమాలు అయితే ఎటువంటి పథ్యాలు వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏది ఉండదు. మందుకి ఎటువంటి పథ్యం లేదనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకా మీకు ఏదైనా స్పెసిఫిక్ డౌట్స్ ఉంటే ఒకసారి నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.